నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు విద్యా మంత్రిత్వ శాఖ రంజాన్ నెలలో పాఠశాలలకు సంబంధించిన పనివేళల గురించి కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. బ్యాంకులు కూడా తమ యొక్క పనివేళలు సాయంత్రం వేళల్లో కూడా పనిచేయాలని చెప్పేసి పరిశీలన చేస్తూ ఉన్నాయి. తాజాగా విద్యా మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని విద్యార్థులు మరియు ఉద్యోగులకు రంజాన్ నెలలో పని గంటలు ప్రకటించింది. కిండర్ గార్డెన్కు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉదయం తొమ్మిది నలభై నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల వరకు వాళ్ళకు స్కూలు ఉంటుంది. అలాగే ఎలిమెంటరీ స్కూల్ ఏదైతే ఉందో ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు స్కూలు ఉంటుందని చెప్పేసి, అలాగే సెకండరీ స్కూల్స్ మనం చూసుకుంటే కానీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యి మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు స్కూల్స్ ఉంటాయని చెప్పేసి, ప్రస్తుతం రంజాన్ నెలలో పాఠశాలలు ఈ విధంగా పనిచేస్తాయని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ డ్రైవర్లు కానీ ఎవరైతే ఉన్నారో రంజాన్ నెలలో స్కూళ్లకు సంబంధించి పనివేళలనైతే విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ యొక్క పనివేళల్లోనే మీరు పిల్లలనైతే స్కూల్కు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.